హలో హాయ్ ఫ్రెండ్స్, ఒకటి 6,500 పెట్టి తెచ్చినాము, ఒకటి 7,500 పెట్టి తెచ్చినాం.
పొద్దున్నే ఎట్లా తాగుతావనా?
ఎట్లా సాకుతావన్నా? గడ్డికి వెళ్తాము, గడ్డి కోసుకొస్తాము, గడ్డి పెడతాము, సంతకు
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి
పెడతాము, అమ్ముతాము, లాభాలు తెస్తాము.
ఎంత చేస్తావనా నెలకి?
ఇంకా ఒక 35,000 40,000 తెస్తాము బ్రో.
40,000.
చేసేది
అంతే బ్రో, వ్యాపారం అంతే. వ్యాపారం ఎట్లా సాగుతుంది బ్రో?
బాగానే సాగుతుంది బ్రో.
బాగానే సాగుతుందా?
వస్తే బ్రో అటు ఇటు ఒక 1000 2000 అటు ఇటు వస్తుంది బ్రో. అంతే, ఖర్చు ఎక్కువ బాగా.
మీకు ఖర్చు ఎంత అవుతుంది? హలో ఫ్రెండ్స్, నేను ఎకో క్రియేషన్. ఇప్పుడు గొర్రెల వ్యాపారి దగ్గరకు వచ్చినాం అన్నమాట. 16 సంవత్సరాలు ఉంటాయి వీనికి. వీడు గొర్రెల వ్యాపారం ఎలా చేస్తున్నాడో చూడండి గాయస్. ఇంటర్వ్యూ మొత్తం ఇక్కడ ఇంటి దగ్గర జరుగుతుంది అనమాట. నెలకి 2 మేకలు అమ్మినా 30-40 వేలు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి లాస్ట్ దాకా చూడండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఒకటి 6,500 పెట్టి తెచ్చినాము, ఒకటి 7,500 పెట్టి తెచ్చినాం, ఒకటి 5,000 పెట్టి తెచ్చినాం.
పొద్దున్నే ఎట్లా తాగుతావనా?
ఎట్లా సాకుతావన్నా? గడ్డికి వెళ్తాము, గడ్డి కోసుకొస్తాము, గడ్డి పెడతాము, సంతకు పెడతాము, అమ్ముతాము, లాభాలు తెస్తాము.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా.
ఎంత చేస్తావనా నెలకి?
ఇంకా ఒక 35,000 40,000 తెస్తాం బ్రో.
40,000 చేస్తావు. మామూలు సన్నగా ఉన్నప్పుడే తెస్తావా?
సన్నగా ఉన్నప్పుడు అంటే పెద్దగా చేసినప్పుడు పెద్దగా తెస్తాము, అమ్ముతాము, వ్యాపారం చేస్తాం బ్రో.
గడ్డి ఆటి నుంచి తెస్తావు?
చేనులో బ్రో, చేనులో కోసుకొస్తాం.
చేనులో తెస్తావా? చేనులో ఎవరు మీ తమ్ముడు నువ్వు ఉంటారా
లేదు బ్రో, నేను ఒక్కడే కష్టపడతాము, తిప్పులు పడి కోసుకొస్తుంటాం.
ఇంటి?
సాకాలంటే యాసరికి ఉండాలా బ్రో, జీవాల మీద ఇంట్రెస్ట్ ఉండాలా. చెప్పు బ్రో, ఎలా బ్రో?
ఒక్కొక్కటి ఎంత అమ్ముతావు అన్న?
ఒక్కటి 45, 40, 50 వరకు అమ్ముతాం బ్రో.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీ.
మన ఎమ్నూరు సంత ఫేమస్ అయింది బ్రో. అంజీ అంటే అర్థం చేసుకుంటారు బ్రో.
నీ పేరేమన్నా? అంజీ.
అంజీ అంటే అప్పుడే తెలుసా బ్రో, అందరూ మార్కెట్లో వస్తారు.
మార్కెట్లో
నిండు పున్న వేళ మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం, దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ.
చేనులో కోసుకొస్తాం.
చేనులో తెస్తావా? చేనులో ఎవరు మీ తమ్ముడు నువ్వు ఉంటారా
లేదు బ్రో, నేను ఒక్కడే కష్టపడతాము, తిప్పులు పడి కోసుకొస్తుంటాం.
ఇంటి?
సాకాలంటే యాసరికి ఉండాలా బ్రో, జీవాల మీద ఇంట్రెస్ట్ ఉండాలా.
ఏడ అమ్ముతుంటారా మార్కెట్? పెద్ద మార్కెటా?
మార్కెట్ పెద్ద మార్కెట్ కాదు బ్రో, మార్కెట్ అంటే పొటేన్లు అమ్మే మార్కెట్ బ్రో, కూరగాయల మార్కెట్.
హోటల్. గడ్డి లేకుంటే ఎట్లా? దాన్ని తిప్పాల.
గడ్డి లేకుంటే ఎట్లా మేపే పోతాం బ్రో. అన్ని జీవాలు కష్టపడి కష్టపడి మేపే పోతాం బ్రో, తీసుకుపోతాం బ్రో.
తీసుకోపోతావా? తీసుకోపోతావా? మిగతా ఎన్ని ఉన్నాయని ఇప్పుడు ప్రజెంట్?
ఒక ముగ్గురు గాసగాళ్ళం పెట్టుకుని తింటాం బ్రో. అప్పుడప్పుడు వెనకనే అర్జెంట్ చేసుకుని తింటాం బ్రో.
ఎన్ని మేకపోతులు ఉన్నాయా?
అక్కడ ఒక 30-40 ఉంటాయి బ్రో.
ఇంటికాడ ఎన్ని పెట్టింటారు?
బయట ఒకటి కట్టేసి ఉంటాను, ఎవరైనా కొనుక్కునేకి వస్తే నా మేకని చూసి అట్లా లోనికి వస్తారు.
ఇప్పుడు ఇంట్లో ఎన్ని ఉన్నాయని?
ఇంట్లో ఉంటాయి బ్రో, ఒక 40 ఉంటాయి బ్రో ప్రస్తుతానికి.
మరి
ఇప్పుడు మూడు ఉన్నాయి బ్రో ఇంటికాడ. లోపలైతే మీకు నచ్చాలనుకుంటే లోపలికి వచ్చి చూడవచ్చు, 40 పైన ఉంటాయి.
మీరు అమ్మితే ఇప్పుడు.
పొటేన్లు అయితే ఒక 30-40 దాకా దగ్గర దగ్గర ఉంటుంది బ్రో. మేక.